Betting app promotion కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న యాంకర్ శ్యామలను అరెస్టు చేయొద్దని పోలీసులను ఆదేశించింది తెలంగాణ హైకోర్టు. ఈ విషయంలో శ్యామల దాఖలు చేసిన పిటిషన్పై మధ్యంతర ఆదేశాలు ఇచ్చింది న్యాయస్థానం. అయితే పోలీసుల విచారణకు ఆటంకం లేకుండా సోమవారం పోలీసుల ఎదుట హాజరు కావాలని శ్యామలను నిర్దేశించింది. Betting App promotion కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న యాంకర్ శ్యామలను అరెస్టు చేయొద్దని పోలీసులను ఆదేశించింది తెలంగాణ హైకోర్టు. ఈ విషయంలో శ్యామల దాఖలు చేసిన పిటిషన్పై మధ్యంతర ఆదేశాలు ఇచ్చింది న్యాయస్థానం. అయితే పోలీసుల విచారణకు ఆటంకం లేకుండా సోమవారం పోలీసుల ఎదుట హాజరు కావాలని శ్యామలను ఆదేశించింది. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ లహరి అందిస్తారు. లహరి, దీనికి సంబంధించి ఓవరాల్ అప్డేట్స్ ఏంటి?
ఎస్ మురళి, ప్రస్తుతం అయితే యాంకర్ శ్యామలకి కాస్త ఊరట కలిగించిందని చెప్పుకోవచ్చు. తెలంగాణ హైకోర్టుకు అయితే ఈ రోజు యాంకర్ శ్యామల వెళ్లడం జరిగింది. బెట్టింగ్ యాప్ కేసులో తనపై నమోదైనటువంటి ఎఫ్ఐఆర్ ను క్వాష్ చేయాలని ఈరోజు యాంకర్ శ్యామల ఆ హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. తెలంగాణ హైకోర్టు చాలా సేపు కూడా విచారణ చేయడం జరిగింది. ఆ విచారణలో భాగంగా మధ్యంతర ఆ మధ్యంతర ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పటికే చూసుకోవచ్చు, ఈ బెట్టింగ్ యాప్ ప్రమోటింగ్ లో చాలా మంది కూడా యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా చాలా మంది ఉన్నట్టుగా తెలిసింది. ఇప్పటికే పంజాగుట్ట పోలీసులు కూడా పదకొండు మంది దాకా వాళ్ళు కేసు నమోదు చేయడం, వాళ్ళను విచారణకు నిమిత్తం కూడా వాళ్ళు చెప్పేటువంటి విషయాలను కూడా వాళ్ళు మొత్తం రికార్డ్ చేసినటువంటి పరిస్థితి. అయితే ఇదే విషయంలో యాంకర్ శ్యామల కూడా విచారణకు వెళ్లకుండా ఇటు క్యాష్ పిటిషన్ వేయడం జరిగింది, హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు కాస్త ఈ రోజు అయితే తెలంగాణ హైకోర్టు ఈ విషయంలో యాంకర్ శ్యామలకైతే దాఖలు చేసిన మధ్యంతర ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. అయితే పోలీసుల విచారణకు ఆటంకం లేకుండా, అంటే ఇప్పటికే చూసుకోవచ్చు నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది యాంకర్ శ్యామలకి. ఆ నోటీసులు ఇచ్చిన దానికి విచారణకు హాజరవ్వాలి. ఎందుకంటే ఆ బెట్టింగ్ యాప్ ప్రమోటింగ్ సంబంధించినటువంటి విషయాలు పోలీసులకు చెప్పాలి. పోలీసులకు పోలీసులకు ఎలాంటి ఆటంకం లేకుండా అయితే మీరు మీరు చెప్పేటువంటి విషయాలు కూడా రికార్డ్ చేస్తారని చెప్పేసి న్యాయస్థానం చెప్పడం జరిగింది. సోమవారం పోలీసులు ఏదైతే అయితే హాజరు కావాలని కూడా శ్యామలకు న్యాయస్థానం అయితే నిర్దేశించడం జరిగింది.
Right, thanks for updates Lahari.